మ్యూజికల్ అకాడమీని ప్రారంభించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో మ్యూజికల్ అకాడమీని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు ముఖ్య అతిథులుగా పాల్గొని మ్యూజికల్ అకాడమీని ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ,
Is Bhargavi, franchisee partner of Musical. So today, the grand opening of Musical in Nellore. So I would like to take you a little bit back where our journey has actually started. So after an extensive search for the Musical Academy in Nellore, unfortunately we were unable to find the one which expectations are not there. So that is why that leads us to open this academy in Nellore. So that is why we are opening here today. So when it comes to our academy, our academy is dedicated to an vibrant community of music. So where all age groups will come here and they will display and they will grow through the music also. So our main vision is to create a vibrant community of music. So and we have the uniqueness of this academy is we will host some concerts. So concerts are basically and instruments that are provided and musicians and singers for the audience. So we'll conduct the concerts, recitals, workshops to encourage our students and to grow them in the music academy itself. Come together to make this academy is a place where the music creativity will begin and where the create the excellence education in the music itself. Thank you so much.
ఒక్క నిమిషం.
ఈ ప్రారంభోత్సవ మహోత్సవానికి వచ్చిన అతిథులందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా శ్రీధర్ రెడ్డి అంకుల్కి, గిరి అంకుల్కి అందరికీ ధన్యవాదాలు. అలాగే మా బంధుమిత్రులందరికీ చాలా thank you. ముఖ్యంగా నెల్లూరుకి ఒక కొత్తదనం తీసుకుని రావాలనే ఒక మెయిన్ మోటోతో నేను ఈ మ్యూజిక్ ఫ్రాంచైజీ తీసుకున్నాము. ఇది throughout India across 15 states ఉన్నాయి. మన ఆంధ్రాలో మనది ఒక సిక్స్త్ అకాడమీ ఉంది. ఓవర్ 100+ ఉన్నాయి త్రూఅవుట్ ఇండియా. ఇంకా మనకు వచ్చేసి నెల్లూరులో మామూలుగా చిన్న చిన్న ఉంటాయి, కానీ ఒక ప్రాపర్ సిస్టమేటిక్గా కరికులం బేస్డ్గా ఎక్కడ ఉండవు. మంది త్రూ ప్రాపర్ సర్టిఫైడ్ ఫ్యాకల్టీతో మంచి academics, just like school academics లాగా. ఎందుకంటే ఇప్పుడున్న ఎడ్యుకేషన్ సిస్టంలో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కంటే ఎక్కువ రోల్ ఇస్తున్నారు. ప్రజెంట్ చిల్డ్రన్ అంత ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాంటి వాళ్ళకి సిటీస్లోనే కాదు, నెల్లూరులో వాళ్ళకి కూడా మనం అన్నీ అందించాలనే ఉద్దేశంతో మనం కొత్త తీసుకొని వచ్చాము. అందరూ వచ్చి ఇనాగ్రల్ ఆఫర్ కింద మనకు కొన్ని ఎగ్జైటింగ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. వచ్చి అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
Thank you so much for coming here, and ఇది సక్సెస్ అవ్వడానికి అందరూ హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.